నా జనులెల్ మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవాతి దేవుడు తన కనికరాన్ని బట్టి, కృపను బట్టి ఆయన మనలను బలపరిచి, భద్రపరిచి, కాపాడి కనికరించిన దానిని బట్టి ఎంతైనా దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారమై ఉన్నాం. ప్రియులరా, దినములు సమయములు ఆయన స్వాధీనములో ఉన్నాయి. మనము ఆయన చేతి పని, ఆయన కిష్టులుగా మన జీవితంలో మనం బ్రతకాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ శరణాన్ని చదువుదాం. కీర్తన గ్రంథము ముప్పై ఒకటి పంతొమ్మిది. నీయందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచియుంచిన మేలు ఎంత గొప్పది! నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంత గొప్పది! చదవబడిన ఈ వాక్య భాగంలో భక్తుడు మాట్లాడుతూ అంటున్న మాట ఏంటంటే, నీయందు భయభక్తులు గల నీయందు భయభక్తులు గలవారి నిమిత్తం నీవు దాచి ఉంచిన మేలు ఎంత గొప్పది. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి జీవితాలలో దేవుడు చేస్తున్నటువంటి కార్యమేమిటి అనంటే మేలు దాచిపెట్టాడు. ఎవరైతే భయభక్తులు కలిగి దేవుని కొరకు జీవిస్తారో వారి జీవితాన్ని ఒక అద్భుతంగా ఆయన మార్చాడు అనడంలో సందేహం లేదు.
ప్రియులారా, గమనించాలి, ఎవరైతే భయభక్తులు కలిగి దేవుని కొరకు నిలుస్తారో వారిని దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు. దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. అది నీకు ఇప్పుడు కనబడకపోవచ్చు. అరే ఏంటి శ్రమలు, ఏంటి ఇబ్బందులు, ఏంటి నా బ్రతుకులో ఇన్ని కార్యాలు, ఆపది ఆపద, శ్రమ, దుఃఖము, కన్నీళ్ళు, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి నా జీవితంలో అని నువ్వు కంగారు పడుతూ ఉండొచ్చు, కలవరపడుతూ ఉండొచ్చు. దేవుడు అంటాడు కదా, నిజంగా నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగిన వ్యక్తివైతే గనుక నీవు ఇప్పుడు చూస్తున్న శ్రమ, ఇప్పుడు చూస్తున్న కీడు, ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి ఇబ్బంది నీ జీవితములో అవి ఎన్నదగినవి కావు. ఎందుకంటే తప్పక నీ జీవితంలో మేలు దాచాడు దేవుడు. మన పిల్లలకి ఏదైనా మనం తె తెచ్చినప్పుడు ప్రియులరా, వాళ్ళు కొరకై దానిని దాస్తాం మనం. దాన్ని దాచి పిల్లలు వచ్చిన వెంటనే దాన్ని ఇస్తాం కదా. నిజంగా దేవుడు కూడా నీ కొరకు ఒక మేలు దాచాడు. అది ఏదైనా అది ఇప్పుడు నీకు కనబడకపోవచ్చు, అది నువ్వు చూడకపోవచ్చు, నీకు తెలియకపోవచ్చు. కానీ తప్పక నీ బ్రతుకులో నీకు అర్థమవుతా అర్థమయ్యే రోజు ఒకటి ఉంటుంది. అరే, ఈ కీడు, ఈ శ్రమ, ఈ ఆపద, లేక ఈ నింద నా జీవితంలో దీని కొరక, ఈ మేలు కొరకేనా అని అనిపిస్తుంది నీకు. యోసేపు జీవితంలో శ్రమ కలిగింది, యోసేపు జీవితంలో నష్టం కలిగింది, భయంకరమైన శ్రమను అనుభవించాడు, సరసాలకు వెళ్ళిపోయాడు, పంపబడ్డారు. ఆ తర్వాత చెర నుండి నేరుగా దేవుడు తీసుకొచ్చాడు, ఐగుప్తు దేశానికి మంత్రిగా చేశాడు. నిజమే, నీ జీవితంలో కూడా అనేక శ్రమలు, ఇబ్బందులు నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నప్పుడు, బంధిస్తూ ఉన్నప్పుడు నీ నీ జీవితంలో కూడా నువ్వు అనుకుంటావు, అరే నా బ్రతుకులో ఎందుకు ఈ శ్రమ, ఎందుకు ఈ కష్టము, ఎందుకు ఈ ఆపద, ఎందుకు ఈ దుఃఖము అని కంగారు పడతా ఉంటావు. కంగారు పడకు, దేవుడు నీ విషయంలో ఒక మేలు దాచాడు. ఆ మేలును అద్భుతంగా ఆయన చేస్తాడు. అనేక క్రియలు, అనేక అద్భుతాలు, అనేకమైనటువంటి ఉపకారాలు నీ జీవితంలో దేవుడు జరిగించి ఆశీర్వదించే దేవుడు ఆయన. కనుక నీవు కంగారు పడవలసిన అవసరం లేదు. అందుకే దేవుని వాక్యం ఏమంటుందో తెలుసా? కీర్తన గ్రంథము అరవై ఎనిమిది ఇరవై ఎనిమిదవ వచనంలో, నీవు నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు. దేవా, నీవు మా కొరకు చేసిన దానిని బలపరుచు. ఇక్కడ గమనించాలి, అనేక కార్యాలు, అనేక అద్భుతాలు దేవుడు నీ విషయంలో దాచాడు. అందుకే కీర్తనలో డెబ్బై మూడు ఒకటిలో అంటాడు, ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయము శుద్ధ హృదయముల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, నీ విషయంలో అనేక మేలులు దాచిపెట్టాడు ఆయన. అందుకే ఇక్కడ చూస్తే గనుక ఒకటి, భయభక్తులు గలవారి నిమిత్తం నీవు దాచి ఉంచిన మేలు ఎంత గొప్పది. తర్వాత నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తం నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్ప. ఒకటి దాచిన మేలు, రెండు సిద్ధపరిచిన మేలు. ఎవరికి సిద్ధపరిచాడు? అన్యుల ఎదుట, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తం దా సిద్ధపరిచిన మేలు గొప్పది. అంటే ఎవరైతే నరుల ఎదుట దేవునిని ఆశ్రయిస్తారో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, కలిగి ఉన్న వారి విషయములో దేవుడు దాచిపెట్టిన మేలు, సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. కాబట్టి నీ బ్రతుకులో, నీ విషయంలో దేవుడు ఎంత గొప్ప మేలుని దాచిపెట్టాడో అది ఆలోచిస్తేనే మనకి నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది కదా. కనుక నీ జీవితంలో దేవుడు అనేకమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు ఆయన జరిగించే దేవుడై ఉన్నాడు. అందుకే ఇరవై వచనంలో కూడా చూస్తే కనుక, మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు. వాక్యాలహము మాని వారిని గుడారములో దాచుచున్నావు. ఇక్కడ గమనించాలి, మనుషులు కపటోపాయములు వారికి అంటకుండా, ఎవరికి? దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి, ఎవరికి? దేవునిని ఆశ్రయించిన వారికి. కాబట్టి దేవుడు అనేక కార్యాలు మన విషయంలో ఆయన జరిగించి బలపరచగలిగిన శక్తి కలిగిన దేవుడు ఆయన. కాబట్టి ఆ పద్దెనిమిదవ కీర్ పద్దెనిమిదవ వచనంలో కూడా ఆయన అంటాడు, అబద్ధికుల పెదవులు మూయబడునుగాక, వారు గర్వమును అసహ్యమును అగపరుచుచు నీతిమంతుల మీద కఠోరమైన మాటలు పలుకుదురు. ఇవి నువ్వు భయపడవలసిన అవసరం లేదు. ఎన్ని మాటలు నీ జీవితంలోకి వచ్చినా, ఎన్ని పరిస్థితులు నీ బ్రతుకులోకి వచ్చినప్పటికీ కూడా నువ్వు కలవరపడవలసిన, కంగారు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన బిడ్డల కొరకు దాచిన మేలు గొప్పది.
ఆయన బిడల విషయంలో, యథార్థవంతుల విషయంలో ఆయన ఏ మేలు చెయ్యక మానడు అని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి మేలు జరిగించే దేవుడు కనుక నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? భయభక్తులు కలిగి ఉండాలి. చాలామందికి భయం ఉంది కానీ భక్తి లేదు. చాలామందికి భక్తి ఉంది దేవుడు అంటే భయము లేదు. భయముతో కూడిన భక్తి కలిగి ఉంటే దేవుడు తప్పక నీ బ్రతుకులో కార్యము చేస్తాడు, అద్భుతము చేస్తాడు. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి తర్వాత ఆయనను ఆశ్రయించి, ఒకటి భయభక్తులు కలిగి ఉండు, రెండవది ఆయనను ఆశ్రయించు. ఆశ్రయిస్తే మేలు, ఆశ్రయిస్తే క్షేమము, ఆశ్రయిస్తే దీవెన. కాబట్టి ఆశ్రయిస్తే ప్రభువుని నువ్వు బ్రతుకుతావు, నీకు క్షేమం కలుగుద్ది. కాబట్టి ప్రభువుని ఆశ్రయిద్దాం. ఆయన మాటల ప్రకారంగా ఆయన చెప్పినట్లుగా నువ్వు జీవిస్తే తప్పక నీ బ్రతుకులో అనేకమైన కార్యాలు నీ బ్రతుకులో దేవుడు చేస్తాడు. అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించి బలపరచును గాక. ఆమెన్, ఆమెన్. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమస్వరూపి, కృపగల దేవా, వందనాలు. విన్న వాక్యాన్ని బట్టి మీ బిడ్డల జీవితాలలో ఉన్నతమైన ఆశీర్వాదము, ఉన్నతమైన దీవెన మీరే కలుగు చేసి బలపరచమని ప్రార్థిస్తున్నాను. నీ వాక్య ప్రకారంగా బిడ్డల జీవితాలు కట్టబడినట్లుగా, నీయందు భయభక్తులు కలిగి, నీయందు విశ్వాసము కలిగి నడుచున్నట్లు నీ కృపను దయచేయమని సమస్తాన్ని మీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. కృప వెంబడి కృపతోనూ నాయన నీ ఆశీర్వాదముతోనూ దీవెనతోనూ నింపమని యేసునామములో ప్రార్థించి వేడుతున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.